హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ వ్లాగ్ అయితే మా కంప్లీట్ ఫ్యామిలీ మేమందరం ఎలా ఉంటాం అనేసి అయితే చూపిస్తాను. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. ఇంక ఇక్కడ మా చిన్న బాబుకైతే మా హస్బెండ్ ఉంటాయి కదా D three and iron syrup అవి అయితే వేస్తూ ఉన్నారు. అస్సలు వేయనీయట్లేదండి, చేతులు పట్టేసుకుంటున్నాడు. అసలు బాగా అల్లరి నేర్చుకున్నాడండి. ఇంకా అక్క అయితే ఇక్కడ రొయ్యలు చేస్తుంది. అంటే ఇక్కడే వంట చేసేసి తీసుకెళ్దాము అత్తమ్మ వాళ్ళ ఇంటికి అనేసి అయితే చేస్తుంది. ఇంక ఇవైతే ఉప్పు పసుపు వేసేసి ఇలా వాటర్ ఎగరబెడతారంట, అలా చేసేసి పెట్టుకొని వంట చేస్తుందండి. మా అక్క మాత్రం అసలు బాగా చేస్తుందండి వంట అయితే. మా ఇంట్లో అందరికంటే బాగా చేస్తుంది అక్కే. ఇక్కడేమో నన్ను తీయొద్దు అని చెప్తున్నారు. అంటే ఇంకా నేనేమో ఏమీ హెల్ప్ చేయలేదండి, పాపం మా అక్కే చేసేసుకుంటూ ఉంది. చేసి ఫస్ట్ ఫస్ట్ నాకే పెట్టేస్తుందండి, నువ్వు తిను అందరు తర్వాత తింటారులే అని చెప్తుంది. అంటే తోటికోడలు అన్నట్టే కానీ అలా అయితే అస్సలు ఉండదండి. అంటే నేను మా అక్కని మిస్ అయ్యాక, బట్ నాకు ఇంకొక అక్క అయితే దొరికింది, మా తోటికోడలు అయితే. ఇంకా ప్రతిదీ షేర్ చేసుకుంటానండి. ఏదో తోటికోడలు కదా కాంపిటీషన్ అయితే అస్సలు అట్లా అలా ఉండను. చాలా బాగా ఇంకా చెప్తున్నాను కదా, మా అక్కలానే ట్రీట్ చేస్తాను. అక్క కూడా అంతే, నన్ను అంత బాగా చూసుకుంటుంది. సో ఇంక ఇలా కూర్చోబెట్టి ఫస్ట్ అన్నీ ఏది ఏదున్నా ఫస్ట్ నాకు పెట్టేస్తుందండి, నువ్వు తిను తర్వాత అందరు తింటారులే, నువ్వే మిల్క్ ఇస్తావు కదా, అంత బాగా చూసుకుంటారు. అందుకే అండి నాకు ఇక్కడికి రావడం అంటే అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అక్క వాళ్ళ పాప అండి, మా తోటికోడలు వాళ్ళ పాప, మా దీక్షిక అండి. ఇంకా మా అందరికీ ఒక్కతే ఆడపడుచు, అంటే ఒక్కతే కూతురు. ఇంకా మాకు కూడా అమ్మాయిలు లేరు కదా, సో మా దీక్ష అంటే అందుకే మా అక్క అయితే ఇంకా చాలా ఇష్టము, మా ఆడపడుచులాగా ఇంకా మా పిల్లలకైతే. ఇంకా మా చిన్నోడు చూడండి, నేనేదో తినేస్తున్నాను నాకు ఇయ్యట్లేదు అనేసి ఎలా లాగేసుకుంటున్నాడో. అసలు ప్రతీదీ అండి, ఆ కారం చూసినా కూడా కావాలి అంటాడు. ఇంకా అసలు కొంచెం పెట్టగానే ఉఫ్ అంటాడండి. ఇంక ఇక్కడ నేనైతే రెడీ అయిపోయాను. అక్క వాళ్ళది మీకు హోమ్ టూర్ చూపిద్దామనేసి. హౌస్ అయితే చాలా బాగుంటుందండి, సెకండ్ హ్యాండ్ హౌసే కానీ అంత బాగా అంటే ఇంట్లోకి వచ్చే ముందు అయితే బాగా నీట్గా చేపించేసుకున్నారు. అండ్ ఏరియా కూడా అసలు సూపర్గా ఉంటుందండి, రోడ్డు పక్కకే. అండ్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళు కూడా చాలా బాగుంటారండి అపార్ట్మెంట్లో. నాకైతే ఇలాంటి అంటే ఏరియాలో ఉండడం అంటేనే చాలా ఇష్టము. ఇంక ఇక్కడనైతే నేను ఏదో జీ అక్క వాళ్ళ ఇంట్లో ఎక్విప్మెంట్ ఉందన్నట్టు ఎక్సర్సైజెస్కి, అది చూస్తూ ఉన్నాను. మా హస్బెండ్ ఏమో నీకు ఇలాంటిది కొనాలా అని అయితే అడుగుతూ ఉన్నారు. ఇది ఇలా ఇలా తిరిగేదండి. సో అలా అలా తిరిగితే కొంచెమైనా ఏమైనా ఎక్సర్సైజ్ లాగా అనిపిస్తుందేమో అనేసి అయితే ట్రై చేస్తూ ఉన్నాను. ఇట్లా హాల్ నుంచి డైరెక్ట్ రాగానే ఇదైతే చైల్డ్ బెడ్రూమ్ అండి. దీనికైతే అటాచింగ్గా మనకి బాల్కనీ ఇస్తారు. మళ్ళీ హాల్ నుంచి అలా ముందుకెళ్తే రైట్ సైడ్ కిచెన్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది, అక్కడ బాత్రూమ్ అండి ఆ ముందుకు ఇదైతే. సో అక్క అయితే పాపం అంటే పిల్లలందరూ వచ్చేసారు కదా, ఇల్లంతే అలా చేసేసారు. నార్మల్గా అయితే మంచిగా నీట్గా పెట్టేసుకుంటుంది. సో ఇక్కడేమో ఇది కిచెన్ అండి. కబోర్డ్స్ కూడా చాలా బాగుంటాయి హౌస్లో అయితే, అసలు బాగా అనిపిస్తుంది అండి ఇక్కడికి వస్తేనైతే. మంచిగా మాట్లాడడానికి కూడా చాలా జనం ఉంటారు. అంతే మనం మంచిగా మంచి చెడలు అంటారు కదా, అలా ఉంటారండి. అంటే ఏదైనా కొంచెం మనకు ప్రాబ్లం ఉందంటే ఎంతమంది హెల్ప్ చేస్తారో. నాకైతే ఇలా ఇష్టం అండి, మంచిగా అందరితో ముచ్చట్లు పెట్టుకుంటూ, అంటే లేడీస్ సో అలా బాగా అనిపిస్తుంది కదా. నేను ఎప్పుడు ఇలాంటి హౌస్లోకి వస్తానో ఏంటో అనేసి నేనైతే ఫిక్స్ అయిపోయానండి. ఆ బె బె- అంటే నార్మల్గా బెంగళూరులో హైదరాబాద్లో మాత్రం అస్సలు సెటిల్ అవ్వము. సో చూస్తాము పిల్లలు అంతా చదువులు కొంచెం పెద్దగా అయిపోయాక సో ఇలాంటి ప్లేస్కి వచ్చేసి అయితే సెటిల్ అయిపోవాలని మా డ్రీము. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇది బెడ్రూమ్ అండి. సో దీనికైతే ఇంకా మొత్తం మంచి కబోర్డ్స్ అన్నీ నీట్గా ఉన్నాయి. ఇంకా అక్క అయితే వెళ్ళే ముందు అంటే ఓటుకు లేట్ అయిపోతుంది అనేసి అయితే సో అక్క అయితే ఇంకా వెళ్ళిపోదాం అనేసి అయితే రెడీ అయిపోయాము. ఇక్కడ నాకైతే వెళ్ళే ముందు డ్రెస్ పెట్టిందండి. ఈ డ్రెస్ చాలా బాగుంది, కాటన్ది, కుట్టించుకోమనేసి వద్దని చెప్పాను. బట్ బేబీతోని ఫస్ట్ టైం వచ్చాను కదా అందుకే. అండ్ బాబుకైతే డ్రెస్ కొనమనేసి అయితే ఫైవ్ హండ్రెడ్ ఇచ్చింది. ఇంకా వద్దని చెప్పానండి. బట్ ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మాత్రం చాలా ట్రెడిషన్ ఫాలో అవుతారు. అంటే చంటి బిడ్డతో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే ఇంక ఇలా ఏదో ఒకటి పెడతారు. ఇంకా మేమంతా రెడీ అయిపోయాము. ఇంకా చిన్నోన్నైతే కిందే పడికేసానండి, ఎందుకులే అనేసి అయితే. మా వాడు అసలు ఎక్కువగా దొల్లేస్తున్నాడు. సో ఇంకా పిల్లలందరూ మంచిగా మా ఋషిబాబు అయితే రాగానే పక్కకు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరితో బాగా ఆడుకుంటున్నాడు. ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నాం. అక్క వంట కూడా చేసేసింది. ఇంకా అన్నీ తీసుకొని అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఇంకా మా చిన్నోడు చూడండి ఎంత కెమెరా చూపిస్తే చాలు హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాడు. వాడి ఫేస్ వాడే చూసేసుకొని నవ్వేసుకుంటున్నాడండి. భలే హ్యాపీగా అనిపించింది. అండ్ మా తోటికోడ గురించి అడుగుతున్నారు కదా, అక్క వాళ్ళదైతే ప్రజెంట్ భీమవరంలో ఉంటారు. బావగారు అయితే వాటర్ బేస్ కంపెనీలో మేనేజర్ అండి. సో ఇంక ఇక్కడ ఈ బాబు అయితే మన సబ్స్క్రైబర్ అంట. ఆంటీ మీరు యూట్యూబ్ ఎలా చేస్తారా అది ఇదని అయితే అడుగుతూ ఉన్నారు. అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారండి. సో సరే నేను రేపు వ్లాగ్లో చూపిస్తాను ఎలా ఉంటుంది అనేసి అయితే చెప్పాను. ఇక్కడ ఇంకా మా ఋషిబాబు వాళ్ళ పెద్ద నాన్నతోనే వెళ్తాడండి, చాలా ఇష్టము. సో మా బావగారు అంటే మా ఋషిబాబుకి చెప్పాను కదా, ఒక ఫ్లోర్ అండి. ఫ్లోర్లో ఇన్ని అపార్ట్మెంట్స్ అయితే ఉంటాయి, సెవెన్ టు ఎయిట్ ఉంటాయి అనుకుంటా. సో కిందంతా పక్క కార్ పార్కింగ్ లాగా. అసలు వెదర్ కూడా అంటే పెద్ద అపార్ట్మెంట్ అండి. సో చుట్టూ ప్లేసు అది కూడా ఎక్కువగా ఉంటుంది, గాలి అదంతా చాలా బాగా వస్తుంది. సో చల్లగా ఉంటుందండి, పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
ఇంక ఇక్కడ మేమైతే ఫస్ట్ అయితే అక్క వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఎందుకంటే అక్కడ దినేష్ అయితే అంటే అక్క వా- అక్క వాళ్ళకి బాబు పాప అండి. సో దినేష్ అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడంట. సో ఎలాగో ఇంకా చిన్న పాపను కూడా చూస్తారు కదా అనేసి అయితే మేము కూడా వెళ్ళాము. వాళ్ళైతే అసలు ఎంత బాగా రిసీవ్ చేసుకుంటారంటే, నేనైతే మా అక్కకి అదే చెప్తూ ఉంటాను, అక్క మీ అమ్మ మా నాన్నలాగా ఉండాలి, ఎవరు వచ్చినా ఎంత బాగా రిసీవ్ చేసుకుంటారు చూడు అనేసి అయితే. ఇదిగోండి అక్క వాళ్ళ అమ్మగారు అసలు చాలా బాగా అంటే ఇంకా నన్నైతే బాగా చూసుకుంటారండి. అంటే తోటికోడల్ని ఇప్పుడు అంతెందుకు చూసుకుంటారు చెప్పండి, బట్ వాళ్ళు కూడా చాలా ఇంకేదో పేరెంట్స్ లాగానే ట్రీట్ చేస్తారు నన్ను కూడా. ఇంకా ఆంటీ కూడా మళ్ళీ బొట్టు పెట్టేసి చీర పెట్టేశారండి. ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా పిల్లలందరము మా చిన్నోడితోని ఫస్ట్ టైం నరసాపురం అండి. పాపం ఎండలో తీసుకొచ్చేసాను, వాడేమో మంచి డీప్ స్లీప్లో ఉన్నాడు. సో ఇంకా పిల్లలందరం కలిసి అంటే ఇలా కంప్లీట్ ఫ్యామిలీ ఉందామనేసి అయితే ఇంకా అక్క వాళ్ళందరితో వచ్చేసానండి. బట్ వచ్చేసరికి అయితే ట్విస్ట్ ఏంటంటే అత్తమ్మంట, అత్తమ్మ మామయ్య భవాని అందరూ ఓటేయడానికి వెళ్ళిపోయారండి. ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఎవ్వరు లేరు. సో ఇంటి పక్కకే లచ్చవత్తయ్య అనేసి ఇలా ఉంటారు, మాకు అంటే రిలేటివ్సే. సో అత్తమ్మ వాళ్ళ ఇంటి పక్కకు ఇంకా రాగానే ఇలా దిష్టి తింపేస్తారండి. సో ఎక్కడైనా అంటే అత్- ఇప్పుడు ఎక్కడికి వెళ్తాం కదా, సో చిన్న బాబుని ఎక్కడ తీసుకెళ్ళినా ఇలా అత్తమ్మ వాళ్ళ సైడ్ ఇలా బండలతో తీసి తింపేస్తారండి. సో ఫస్ట్ అయితే ఇలా దిష్టి తింపేసి కాళ్ళు కడుక్కున్నాక ఇంట్లోకి రమ్మని చెప్తారు. ఇంకా మా చిన్నోడిని అయితే పడకేసాను. పాపం వాడైతే అంటే కొంచెం మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ టైం అండి, ఇంకా ఎండగా ఉందనేసి అయితే పడుకుండిపోయాడు. పాపం అత్తమ్మ అయితే వెళ్ళిపోయారంట, అంటే ఓటుకు లేట్ అయిపోతుందేమో అనేసి అయితే ఇంకా వెళ్ళిపోయారంట ఓటేయడానికి. మా ఋషిబాబు రాగానే నానమ్మ నానమ్మ అనేసి అయితే ఇల్లంతా వెతికేసుకుంటాడండి. అండ్ చిన్న బాబుని కూడా అత్తమ్మ చిన్నగా ఉన్నప్పుడు చూసారు, ఇప్పుడు రి- అంటే పెద్ద కొంచెం పెద్దగా అయ్యాక చూడలేదు కదా. ఇంకా రాగానే ఫస్ట్ అయితే చిన్నోడిని ఎత్తేసుకొని చూసేసుకుంటున్నారు, ఎంత బాగున్నాడో నా మనవడు అది ఇది అనేసి అయితే. అత్తమ్మకి పిల్లలంటే బ- చాలా ఇష్టమండి. అండ్ మా పిల్లలందరికీ, మా భవాని పిల్లలకి, మా పిల్లలకి, మా తోటికోడలు అందరికీ అత్తమ్మ అంటే ఇష్టము. మాకు కూడా మా అత్తమ్మ అంటే ఇష్టమండి. సో అంటే అంత ఇష్టపడడానికి చూసారా, ఎదుటి వరుసను అలా ఉంటేనే కదా సో మనం ఇంత ఇష్టపడతాము. సో మా మామయ్య కూడా చాలా వీక్ అయిపోయారండి. సో అసలు బాధేసింది. అంటే ముందైతే నార్మల్గా ఉండేవాళ్ళు, బట్ ఇప్పుడైతే బాగా బాడీ అంతా నీరసం అయిపోయింది. అసలు ఏం చేయాలో కూడా మాకు అర్థం కావట్లేదండి. అంటే మీరు అంటారు కదా మీరు చూసుకోవచ్చు కదా అనేసి. ఇంకా మేమైతే పెద్ద పెద్ద హాస్పిటల్స్ అంటే అపోలో అన్నీ చెక్ చేపించామండి. ఆ కాలైతే అస్సలు బాగవ్వదంట. సో దానివల్ల ఏంటంటే ఇంక ఈ ఎండకి నీరసం అయిపోయారు. ఇంక ఇక్కడ మా మనీ వచ్చాడండి, మా చిన్నత్తయ్య వాళ్ళ అబ్బాయి. మా మనీ అన్నా కూడా ఈ పిల్లలకు భలే ఇష్టమండి, అందరినీ బాగా ఎత్తుకుంటాడు. ఇంకా మా ఋషిబాబు అయితే మణిబాబాయ్తోనే ఉంటాడండి, వాళ్ళ ఇంట్లోనే తినడము వాళ్ళ ఇంట్లోనే ఉండడం అన్నట్టు ఉంటుంది.
సో ఇక్కడ అందరం కూర్చొని సరదాగా మాట్లాడుకుంటున్నాము. అసలు చాలా డేస్ అయిపోయిందండి, ఆల్మోస్ట్ వన్ ఇయర్. సో అందరం ఉన్నామనుకోండి సరదాగా అనిపిస్తుంది కదా. మాకైతే బా చాలా ఇష్టం అండి. అంటే అందుకే వచ్చినప్పుడైతే మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేస్తాము. సో అందరం కలిసి హ్యాపీగా ఇక్కడైతే ఇంకా కబుర్లు చెప్పుకుంటున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే బర్త్డే పార్టీకి వెళ్ళామండి. అత్తమ్మ వాళ్ళ తమ్ముడు ఉంటారు కదా, సో వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ మనవరాలది బర్త్డే అంటే ఆపోజిట్ హౌస్ అండి అత్తమ్మ వాళ్ళ ఇంటికి. నేను నాకు ఈ హౌస్లోనే ఇచ్చారన్నట్టు, అంటే నన్ను పెళ్లి కూతుర్ని చేయడం, నా పెళ్ళి అయితే వీళ్ళ హౌస్లోనే జరిగిందండి. సో నాకు అమ్మ వరుస అవుతారు కదా. సో సో ఈవిడే అండి మా జ్యోతి పిన్ని. పాపం నా పెళ్ళప్పుడైతే చాలా కష్టపడ్డారు. అంటే అందరూ వస్తారు కదా, అందరినీ చూసుకోవడము అదంతా. పెద్దమ్మాయి అండి, తను ముంబైలో ఉంటుంది. సో వాళ్ళ పాప బర్త్డే అంటే అయితే ఇంకా అందరం వెళ్ళిపోయాము. ఇవాళ అయితే కంప్లీట్ మా ఫ్యామిలీ ఎక్కువైపోయిందండి. మా పిల్లలు, సో అంటే మా పిల్లలే ఆరుగురు అయిపోయారు కదా. సో ఇంక ఇక్కడ మరి ఋషిబాబు అయితే ఎప్పుడు కేక్ పెట్టేస్తారు, నేను ఎప్పుడు తినేస్తాను అన్నట్టయితే ఇంకా సైలెంట్గా కూర్చున్నాడండి. ఎక్కడికైనా వెళ్తే ఈ మధ్య మంచిగా సైలెంట్గా ఉంటున్నాడు. ఇంకా అంటే మనది నడవదు కదా బెంగళూరులో అయితే అల్లరి చేసేస్తాడండి. ఇంక ఇక్కడికి ఎక్కడికైనా తీసుకొస్తే అమ్మో ఇది కొత్త ప్లేస్ ఎందుకులే అనుకుంటాడేమో. ఇంక ఇక్కడ మేము కూడా అక్షంతలు వేస్తున్నాము. బాగా అనిపించిందండి మా చిన్నారి వాళ్ళ పాపకి. అంటే మేము ఎక్కువ మ్యాక్సిమం వెయిట్కి ఉండము. సో కానీ గిఫ్ట్ ఏమీ తీసుకురాలేదండి, ఎలక్షన్స్ కదా, బయట షాప్స్ ఏమీ లేవు. సో గిఫ్ట్ కొనుక్కోమని అయితే మనీ ఇచ్చాను. ఇంకా అసలు ఇక్కడ పిల్లలందరూ అసలు భలే హ్యాపీగా అనిపించిందండి. రాగానే మంచిగా బర్త్డే పార్టీకి అయితే వెళ్ళిపోయాము. అందరికంటే మా ఋషిబాబు అండి ఇలా బర్త్డే పార్టీస్ ఏవన్నా కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈవిడైతే మా చిన్నత్తయ్య అండి, మనీ అని చెప్పాను కదా, మనీ వాళ్ళ అమ్మ. సో మా చిన్నత్తయ్య చూసారు కదా ఎంత యంగ్గా ఉన్నారో. నేనైతే అదే అంటూ ఉంటాను, అత్తమ్మ మీరేమో కొంచెం ముసలిగా అలా అయిపోయారు కానీ చిన్నత్తయ్య చూడండి ఎంత యంగ్గా ఉంటారో అనేసి. అత్తమ్మలతో అందరితోని అంటే క్యాజువల్గా మాట్లాడతామండి, చాలా అంటే ఫ్రెండ్లీగా ఉంటాము. సో అత్తమ్మ వాళ్ళు కూడా ఎవ్వరు ఏమీ అనరు. అంటే ఇలా చెయ్యాలమ్మా, నేను అత్తమ్మని కదా, నువ్వు కోడలు అలా మాట్లాడొద్దు ఇలా మా అసలు అలా ఏమీ ఉండరండి. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. సో జాయియల్గా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటాము. ఇంకా అక్క అయితే ఇక్కడ కేక్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. నేనైతే మర్చిపోయానండి, అన్నీ తినేస్తున్నాను, అమ్మో మళ్ళీ నా షుగర్ లెవెల్స్ అనేసి అనుకున్నాను. ఫస్ట్ అయితే డ్రింక్ ఇవ్వగానే ఆ వేడికి గుడుగుడు మనం తాగేశాను. మళ్ళీ కేక్ ఇచ్చినప్పుడైతే అమ్మో గుర్తొచ్చిందండి, ఇంకా నాకైతే వద్దని చెప్పేశాను. ఇంక ఇక్కడ నేను చెప్పాను కదా మా తోటికోడలు వాళ్ళ అబ్బాయి అండి దినేషు. సో ఇంటికి పెద్ద అబ్బాయి, ఇంకా మా అందరికైతే చాలా ఇష్టం అండి మా దినేష్ అంటే. ఇంక ఇక్కడ పిల్లలందరం కేక్ తినేసి మంచిగా ముచ్చట్లు పెట్టుకున్నాము చాలాసేపు. ఇక్కడ చూసారా కంప్లీట్ ఫ్యామిలీ, వాళ్ళు బ్రదర్స్ సిస్టర్సు. ఇక్కడ నేను వీడియో తీస్తూ ఉన్నానని చెప్తే చూస్తున్నారు. అసలు అంటే ఇవాళ అయితే బాగా గడిచిపోయిందిలేండి డే అయితే, బాగా హ్యాపీగా అనిపించింది. బట్ అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోతామని చెప్పారండి. సో బట్టలు ఏది తీసుకొచ్చుకోలేదు, మేము వెళ్ళిపోతామని చెప్పారు.
ఓ మధ్యలో అంటే రండి మళ్ళీ క్వాలిటీ అంటే టైం స్పెండ్ చేద్దామని చెప్పాను. సరే ఇంకా నెక్స్ట్ టైము ఒక త్రీ ఫోర్ డేస్కి అలా అన్నీ తీసుకొని వస్తామనేసి అయితే చెప్పారు. ఇంక ఇంటికి రాగానే పిల్లలకైతే భోజనం పెట్టేస్తున్నామండి. బట్ మేము ఇక్కడికి వచ్చి ఏదో హెల్ప్ చేయాలి అత్తమ్మకి అలా అనుకున్నాను, కానీ పిల్లలతోనే సరిపోతుందండి. చిన్న బాబు అయితే అస్సలు ఉండట్లేదు, ఎక్కువగా ఎత్తుకొనే ఉండాలని అంటున్నాడు. ఇంకా ఋషి బాబుకి ఫుడ్ తినిపించడం, స్నానాలు చేపించడం ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇక్కడ అందరం కలిసి అయితే భోజనం అయితే చేసేసాము. ములక్కడ ఎగ్ కర్రీ అయితే చేశారు, బీరకాయ చేశారు. అండ్ దినేష్ బాబు కోసం అయితే భవానీ అయితే స్పెషల్గా బెండకాయ కూడా చేసిందండి. ఇంకా అత్తకి వీళ్ళంతా ఫేవరెట్ అన్నట్టు, భవానీ అత్త అంటే అంత ఫేమస్ ఇంట్లో, బాగా చూసుకుంటుందండి పిల్లల్ని. అంటే తల పిల్లల్ని తాను చూసుకోవడం కాదు, అందరినీ. ఇప్పుడు మా ఋషి బాబునైనా ఎవరినైనా, చిన్న బాబుకైతే తనే స్నానం చేయించిందండి. అండ్ మీరు అంటారేమో నాకు స్నానం చేయించరాదని, నాకైతే చేయించరాదండి. ఎందుకంటే చిన్న బేబీ కదా, సో రిస్క్ ఎందుకులే అనేసి అయితే నేనైతే అస్సలు చేయించను స్నానం అయితే. అదైతే ఇంకా మీరు కామెంట్స్ పెడతారు కదా మీకెందుకు రాదనేసి, ఎందుకులేండి ఇంకా అంటే నాకు రాని రాని పని అయితే రాదని ఒప్పుకుంటానండి. నేనేదో అందరి ముందు బిల్డప్ ఇచ్చేయాలి, నేనేదో చేసేస్తాను అన్నట్టు మాత్రం చెయ్యను. నాకు రాదు, నాకు భయం అని చెప్పేస్తాను. సో ఇంకా అక్క వాళ్ళైతే ఇంకా తినేసారు భోజనం, అందరు చేసేసి అయితే వెళ్ళిపోతున్నారండి. బాధగా అనిపించిందండి. అక్కడ మా ఋషి బాబు అదే అంటున్నాడు, పెద్దనాన్న వాళ్ళు ఉండిపోవచ్చు కదా అనేసి అయితే అడుగుతూ ఉన్నాడండి. సరే మేము మళ్ళీ వస్తామమ్మా, నువ్వు ఉంటావు కదా, ఇంకెలాగో ఫిఫ్టీన్ డేస్ ఉంటాం కదండి, సో ఉంటాము అనేసి అయితే చెప్తూ ఉన్నారు. మా వాడికైతే అసలు ఊరికే ఎమోషనల్ అండి. అంటే అందరు ఇంటికి రావాలి కానీ ఎవరు వెళ్ళిపోవద్దు, సో అదే బాధపడుతూ ఉన్నాడు. ఇంక ఇక్కడైతే సెండ్ ఆఫ్ చేయడానికి వచ్చామండి. మాకు బాధగా అనిపించింది, ఉండిపోవచ్చు కదా అనేసి అయితే బట్టలు తెచ్చుకోలేదు, ఇంకా వస్తాంలే అనేసి అయితే చెప్పారు. సో ఇక్కడ ఇంకా అత్తమ్మ కూడా వచ్చారండి. అత్తమ్మ అయితే ఎప్పుడు ఇప్పుడు ఎవరైనా బయటికి వెళ్తున్నారనుకోండి, మేము ఎవరమన్నా, సో ఎదురొస్తారు ఇలా మంచి జరుగుతుంది అనేసి, ఇంకా మేము అదైతే ఫాలో అవుతూ ఉంటామండి. అండ్ అత్తమ్మ గురించి అడుగుతున్నారు కదా, అత్తమ్మ అయితే బాగున్నారండి. బట్ కొంచెం కుట్లు నొప్పులు అదంతా ఉందంటే కానీ అత్తమ్మ అయితే యాక్టివ్గానే ఉన్నారు. సో ఇంకా ఆ కుట్లు ఒక టెన్ డేస్కి అలా కుట్లు ఇప్పేస్తే అంటే తగ్గిపోతుందా మరి అప్పుడు చూడాలి. మాకైతే అదే భయంగా ఉందండి, షుగర్ కదా మరి అత్తమ్మకి తగ్గుతుందా లేదా అనేసి అయితే చూస్తాము. లేదంటే ఏదైనా పెద్ద హాస్పిటల్కైనా తీసుకెళ్ళిపోతాము, ఇంకా మేము ఉంటాం కదా ఇక్కడ. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో క్లోజ్ చేస్తున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.